వరంగల్ జిల్లాలో సంచలనం సృష్టించిన వైద్యుడిపై హత్యాయత్నం కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. వైద్యుని భార్య వివాహేతర సంబంధమే హత్యాయత్నానికి కారణమని పోలీసులు తేల్చారు. సంగారెడ్డిలో ఓ జిమ్ ట్రైనర్తో వివాహేతర సంబంధం పెట్టుకున్న భార్య భర్తను హత్య చేసేందుకు కుట్ర పన్నినట్లు పోలీసులు తెలిపారు. కేసుతో సంబంధమున్న ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు.
వరంగల్కి చెందిన సుమంత్ రెడ్డి అనే వైద్యుడు రెండు వేల పదహారులో ఫ్లోరా అనే మహిళను ప్రేమ వివాహం చేసుకున్నారు. ఫ్లోరాను సంగారెడ్డిలోని ఓ కళాశాలలో అధ్యాపకురాలుగా చేర్పించి తను అక్కడే ఓ క్లినిక్ పెట్టుకున్నారు. శరీర బరువు తగ్గేందుకు ఫ్లోరా సంగారెడ్డిలోని ఓ జిమ్లో చేరింది. కొన్నాళ్లకు జిమ్ ట్రైనర్తో వివాహేతర సంబంధం పెట్టుకున్న విషయం భర్తకు తెలిసి పలుమార్లు మందలించారు. అయినా వినకపోవడంతో సంగారెడ్డి నుంచి వరంగల్కు మకాం మార్చారు. కొన్నాళ్లకు ఫ్లోరాకు ప్రభుత్వ అధ్యాపకురాలిగా ఉద్యోగం రావడంతో కాజీపేటలో నివాసముంటూ అక్కడే క్లినిక్ పెట్టుకున్నారు. అక్కడ కూడా ప్రియుడిని కలుస్తూ భర్తను హతమార్చేందుకు ఫ్లోరా కుట్ర పన్నినట్లు పోలీసులు తెలిపారు.
డాక్టర్ సుమంత్ రెడ్డి గారు అతని భార్య ఫ్లోరా మరియాకు రెండు వేల పదహారవ సంవత్సరంలో ప్రేమ వివాహమైనది. సంగారెడ్డికి షిఫ్ట్ అవుతారు. ఆమె అక్కడ స్కూల్లో పనిచేస్తా ఉంటది. డాక్టర్ గారు పిహెచ్సి సెంటర్ లో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నారు. ఆ క్రమంలో డాక్టర్ గారి వైఫ్ జిమ్ ట్రైనర్ తోని పరిచయం ఏర్పడుతుంది. అది సుమంత్ రెడ్డి గారి దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళను మందలించడం జరుగుతుంది. వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా అదే విధంగా మరి కంటిన్యూ చేయడంతోని అక్క నుండి తిరిగి మళ్ళీ వరంగల్ కు డాక్టర్ గారు అతని వైఫ్ తోని షిఫ్ట్ అవుతారు.
భర్త అడ్డు తొలగించుకుంటేనే ప్రియుడితో సుఖంగా ఉండొచ్చని భావించిన ఫ్లోరా లక్ష రూపాయలు ప్రియుడికిచ్చి హత్యకు ముందుగా ప్రణాళిక రచించింది. ప్రియుడు శామ్యూల్, అతని స్నేహితుడు ఏఆర్ కానిస్టేబుల్ రాజ్ కుమార్ తో కలిసి సుమంత్ రెడ్డిని అంతమొందించేందుకు కావాల్సిన సామాగ్రిని ఈ నెల ఇరవైన ఉదయం కొనుగోలు చేసినట్లు పోలీసులు తెలిపారు. అదే రోజు రాత్రి సుమంత్ రెడ్డి విధులు ముగించుకుని కారులో ఇంటికి తిరిగొస్తోన్న క్రమంలో దారిలో అడ్డగించి సుత్తితో తలపై విచక్షణారహితంగా దాడి చేసినట్లు వెల్లడించారు. సుమంత్ రెడ్డి మరణించాడనుకుని నిర్ధారించుకుని ఇద్దరూ అక్కడి నుంచి పరారయ్యారని పేర్కొన్నారు. కేసు దర్యాప్తులో భాగంగా భార్య ఫ్లోరాను విచారించగా అసలు విషయం బయటపడినట్లు పోలీసులు తెలిపారు.
శామ్యుల్ అండ్ ఫ్లోరా మధ్య ఉన్నటువంటి ఏదైతే అక్రమ సంబంధము కంట్రోల్ చేయడానికి, దాన్ని నివారించడానికి వాస్తవానికి డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీని అక్కడ అతని ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడికి వస్తారు. అయినప్పటికీ తన పద్ధతి మార్చుకోకుండా వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని అదే రకంగా కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఆ విషయంలో ఇక్కడ కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అవుతా ఉండేది. ఈ డాక్టర్ గారిని ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో శామ్యుల్ మిత్రుడైనటువంటి Raj Kumar A R head constable సహాయాన్ని ఇతను కోరుతాడు. డాక్టర్ గారు కాజీపేట నుంచి తన రెసిడెన్స్ మరి తన ఇంటికి వచ్చే క్రమంలో వెనక వైపు నుంచి బలంగా కొట్టడం జరుగుతుంది. వెంటనే డాక్టర్ గారు కింద పడిపోవడము, మరి మళ్ళీ కొట్టడంతో మరి డాక్టర్ గారు పడిపోవడం జరుగుతుంది.
ప్రస్తుతం సుమంత్ రెడ్డి హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడని పోలీసులు తెలిపారు. నిందితులు హత్యాయత్నానికి ఉపయోగించిన సుత్తి, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. నిందితుల్ని కస్టడీకి తీసుకుని సమగ్ర దర్యాప్తు చేస్తామని వరంగల్ పోలీసులు తెలిపారు.